BR NEWSకి స్వాగతం. బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోలలపూడిలో పెద్ద కొండ చిలువ కలకలం సృష్టించింది. పది అడుగుల పొడవు ఉన్న ఆ కొండ చిలువ ఓ ఇంటి ప్రక్కన కోడిని తింటూ గ్రామస్తుల కంటపడడంతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకొని అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ బీట్ అధికారి రమేష్ పరిస్థితిని సమీక్షించారు. కొండ చిలువను పట్టుకొని నాగరాజుపల్లి కొండ ప్రాంతంలో ఉన్న అడవిలో వదిలిపెట్టారు. వన్యప్రాణులను కాపాడటం మన అందరి బాధ్యత అని రమేష్ తెలిపారు. వాటిని వేటాడడం, హాని తలపెట్టడం లాంటి పనులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నేను మిమ్మల్ని చూసి వచ్చా.
కరవదా నిన్ను కరిస్తే? అదే చుట్టుకుంటా లోనికి వెళ్ళిపోద్దిలే.
ఇది చిన్న గోతం పట్టదు.
లోనికి వెళ్ళిపోద్ది. కర్రది ఇంకో గోతం, ఇంకో గోతం, ఇంకో గోతం.
తాళం లేకుండా ఇంట్లో ఓనరు.
పత్రికా విలేకరులకు మరియు గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు K Ramesh, forest beat officer, Kukatlapalli beat. గతంలో కూడా ఈ ప్రాంతంలో కొండ సిలువలు అవన్నీ కొండ ప్రాంతంలో కనుక ఏరియాలో ఎక్కువ కొండ సిలువలు, వన్యప్రాణులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి తరచుగా. కనుక మొన్న ఇటీవల కూడా ఒక జింక చనిపోయింది. తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాతే మళ్ళీ కొండ సిలువ ఇక్కడ ప్రత్యక్షమైంది. ఈ ఏరియాలో వన్యప్రాణులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి ఉండటానికి కూడా వాసానికి మంచి వసతిగా ఉంది ఏరియాలో. కానీ కొండ ప్రాంతాన్ని మనం కాపాడుకుంటే గానీ మనం ముందు భావితరాల పౌరులకైనా ఉపయోగము. ఈ కొండని అంతరించకుండా అందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఈ రోజు ఈ పాము మన గ్రామ సర్పంచ్ వాళ్ళ ద్వారా మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము స్పందించి గ్రామానికి వచ్చి ఆ పాముని మేము ఈ గ్రామ ప్రజల సహకారంతో పట్టుకొని దాన్ని తీసుకెళ్లి మా ఫారెస్ట్ లో వదలటానికి దాన్ని రెడీ చేసాము. కానీ వన్యప్రాణులు కనిపించినప్పుడు ఎవరు దాన్ని ఆన్ చేయకూడదు, మాకు వెంటనే తెలియపరచాలి డిపార్ట్మెంట్కి. వాటికి ఎవరైనా ఆన్ చేస్తే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడును. వన్యప్రాణులకు ఆన్ చేయకూడదు. సుమారు అది పది అడుగులు ఉంటుంది పాము. వెయిట్ వచ్చేసి ఒక పన్నెండు కేజీల దాకా ఉంటుంది.